Hi, hello, నమస్తే, welcome back to my channel My City Views. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఒక చిన్న నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. చాలా చాలా చిన్న వీడియో, కాకపోతే ఇందులో ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే morning four thirty four forty five ఆ టైం అప్పుడు అనమాట నా డే అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ అయితే నేను కిచెన్లోకి ఎంటర్ అవుతాను. అండ్ మీ అందరికీ తెలుసు కదా, నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను నేనైతే జాబ్ స్టార్ట్ చేశానని. సో అది ఎక్కడ వర్క్ చేస్తున్నాను ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను వర్క్ చేస్తుంది అయితే ఒక స్కూల్లోని, అండ్ అదే స్కూల్లో లిషాన్ కూడా చదువుతున్నాడు. సో ఇద్దరం కలిసి ఒకే ప్లేస్కి వెళ్తామన్నమాట. సో మార్నింగ్ ఇద్దరు బస్సు సేమ్ టైంకే వస్తుంది. నేను లిషాన్తో పాటే స్కూల్కి వెళ్ళి అక్కడే వర్క్ చేస్తాను. అండ్ వచ్చేటప్పుడు కూడా లిషాను నేను కలిసే వస్తాము. ఈ జాబ్ నేను ఒప్పుకోవడానికి కారణం కూడా లిషాన్ షెడ్యూల్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వట్లేదు, అండ్ లిషాన్తో కూడా నేను ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ జాబ్కి అయితే నేను ఓకే చెప్పాను. అండ్ ఆల్మోస్ట్ నేను జాబ్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అలా అవుతుంది. కానీ ఒక టైం వచ్చినప్పుడు షేర్ చేసుకుందామని ఇప్పటివరకు అయితే నేను షేర్ చేసుకోలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అండ్ రైస్, లెష్ నెక్స్ట్ లిషాన్కి కొంచెం పాలు, ఇలాంటి చిన్న చిన్న బేసిక్ పనులు అయితే చేస్తానన్నమాట. మేజర్గా లైక్ కర్రీస్ కానీ చట్నీస్ ఇలాంటివి ఏవైనా ఉంటే అవి ముందు రోజు నైటే నేను అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. సో that నాకు ఈజీ అవుతుంది. ఎందుకంటే మా బస్సు కరెక్ట్గా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి వస్తుందన్నమాట. సో ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా నేను కిందన ఉండాలి కాబట్టి మొత్తం వంట అంతా మార్నింగ్ చేయాలంటే కుదరదు. సో అందుకని ఇలా చట్నీ కానీ కర్రీస్ కానీ ఏమైనా ఉంటే అవి ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్కి రైస్ పెట్టుకొని ఇట్లా ఇడ్లీలు ఇలా చిన్న చిన్న బేసిక్ చేసుకుంటున్నాను. అండ్ లిషాన్కి అయితే త్రీ బాక్సెస్ ప్యాక్ చేయాలి. నేను కూడా ఒక బ్రేక్ఫాస్ట్ బాక్స్ అయితే ప్యాక్ చేసుకొని తీసుకెళ్తాను అనమాట. సో మాకైతే ఇలా ప్యాక్ చేసుకొని మార్నింగ్ అంతా హడావిడి హడావిడి అయిపోతుంది. ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇవన్నీ ప్యాక్ చేసుకొని అంతా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా లిషాని లేపి లిషాని రెడీ చేసుకొని మేమైతే వెళ్ళిపోతాము. అండ్ ఆఫ్టర్నూన్ అయితే మేము ఇంటికి వచ్చేసరికి టూ టూ థర్టీ అలా అవుతుంది. ఇంకొచ్చిన తర్వాతే లంచ్ చేస్తామన్నమాట. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా డైలీ నా ఇంట్లో పనులు ఇవన్నిటితోనైతే బిజీగా ఉంటున్నాను. అందుకే నేనైతే ఎక్కువగా మీ ఎవరికి వీడియోస్ ఇంకా అంతగా అప్లోడ్ చేయట్లేదు. కానీ ఇప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా ఉందామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం కొంచెం నాకు టైం పట్టిందనమాట న్యూ షెడ్యూల్కి కొంచెం సెటిల్ డౌన్ అవ్వడానికి. ఈ రెండు ప్లాట్ఫామ్స్ అంటే ఒక పక్క వర్కింగ్, ఇంట్లో పనులు, యూట్యూబ్ ఇవన్నీ హ్యాండిల్ చేయడానికి కొంచెం టైం తీసుకున్నాను. బట్ ఇప్పుడు ఓకే. కానీ ఇంకా వేరే థింగ్స్ అయితే అవుతున్నాయి అనమాట లైఫ్లో. సో అవన్నీ కూడా నేను ముందు ముందు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే లిషాన్కి ఇక్కడ లేచాడు, పాలు అయితే ఇస్తున్నాను అనమాట. పాలు తాగేసిన తర్వాత ఇంకా వాడైతే రెడీ అయిపోతాడు. యాక్చువల్లీ ఈ జాబ్ ఏంటంటే మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ నేను ఎక్కువగా లిషాన్కి కొంచెం దగ్గరగా ఉంటాను. సో అన్నిటికీ బాగుంది అని చెప్పేసి నేనైతే ఓకే చెప్పాను అనమాట. తెలియదు ఎంతవరకు చేస్తాను, ఎప్పటి వరకు చేస్తానని. ప్రజెంట్ అయితే మాకు నీడ్ ఉంది, జాబ్ నీడ్. అండ్ నేను కూడా ఖాళీగా ఉంటున్నాను అనమాట. మార్నింగ్ లిషాన్ సిక్స్కి వెళ్ళిపోతే మళ్ళీ త్రీ టూ థర్టీ వరకు ఖాళీగా ఉంటున్నాను. సో ఇన్స్టెడ్ ఆఫ్ అలా ఖాళీగా ఉండే బదులు ఏదో అట్లా వెళ్తే కొంచెం నాకు కూడా మైండ్ రిఫ్రెష్ ఉంటుంది, కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ అవుతుంది అని చెప్పేసి వెళ్తున్నాను. ఇన్నాళ్ళు చేయలేదు, ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఆపేసాను పెళ్ళికి ముందు. మళ్ళీ ఇంకొక సిక్స్ ఇయర్స్ తర్వాత జాబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడైతే చాలా బాగుండేది. మార్నింగ్ లేవగానే మా మమ్మీ టీ ఇచ్చేది, తినేసి తాగేసి మళ్ళీ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ, తినేసి బాక్స్ రెడీ పట్టుకొని వెళ్ళిపోయేదాన్ని. వచ్చిన తర్వాత ఏ పని ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే అలా కాదు. ఒక పక్క బాబుని హ్యాండిల్ చేస్తూ, ఇంట్లో పనులు హ్యాండిల్ చేస్తూ జాబ్ చేయడం అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఇదనమాట ఫైవ్ ఫిఫ్టీకి సిచ్యువేషన్. ఇంకా సూర్యోదయం కూడా అవ్వదు, ఆ టైంలో వస్తుంది మా బస్సు. ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. కరెక్ట్ టైంకి వచ్చేస్తుంది చూడండి. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అవ్వగానే అలా మన ముందు వచ్చి ఉంటుంది అనమాట. బస్ టైమింగ్స్ అయితే అస్సలు చేంజ్ అయితే ఉండదు. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ బస్సులో ఉంటాము. మేము సిక్స్కి స్టార్ట్ అయితే సెవెన్కి అలాగా స్కూల్కి రీచ్ అవుతాం. నార్మల్గా మనం కార్లో వెళ్తే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాం. సెవెన్కి స్టార్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతాం. కాకపోతే బస్సులో ఏంటంటే అందరినీ పికప్ చేసుకొని వెళ్తారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కానీ నాకు బస్ ట్రాన్స్పోర్ట్ అదంతా ఫ్రీ ఉంది కాబట్టి ఇంకా వేరే ఆప్షన్ లేక బస్సులో వెళ్ళాల్సి వస్తుందన్నమాట. సో అదే మా బస్సు. ఇంకా బస్సు ఎక్కేసి మేమైతే వెళ్ళిపోతాం. ఇంకా నేను స్కూల్లో వ్లాగ్స్ అవన్నీ అయితే నేను చేయదలుచుకోలేదు, ఎందుకంటే అదంతా చూపించకూడదు అనమాట. ఇంకా స్కూల్లో వ్లాగ్స్ అయితే నేను ఎప్పుడు చూపించలేను, కానీ నార్మల్ నా డిఐఎంఎల్స్, మార్నింగ్ రొటీన్స్, లేకపోతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏవైనా షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. సో మాదైతే సెకండ్ పికప్ అనమాట. మేము ఎక్కినప్పుడు కొంచెం బస్ అంతా ఖాళీగానే ఉంటుంది. తర్వాత అలా అలా మెల్లిగా పిల్లలందరూ నిండిపోతారు. సో ఇంకా మా బస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంక కొంతసేపు అయితే లిషాన్ పడుకుంటాడు, లేకపోతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటాము. మంచిగా టైం అయితే ఏదో మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ అయితే ఉండదనమాట. లిషాన్తోనే మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తాను. అండ్ నేను పనిచేస్తుంది కూడా కొంచెం లిషాన్కి క్లోజ్ బైయే ఉంటాను. సో నా మానిటరింగ్లో ఉంటాడు. ఇదంతా అన్ని విధాలుగా మాకు చాలా బాగా సెట్ అయింది జాబు. గా బై గాడ్స్ గ్రేసే వచ్చింది ఇది. అసలు నేను ఏది ట్రై చేయలేదు, ఆన్ లక్ బై బై లక్కే వచ్చింది నా దగ్గరికి. సో మీ అందరి విషెస్ బ్లెస్సింగ్స్ నా మీద ఉంటాయని అనుకుంటున్నాను. మీరు అందరూ నాకు మంచి బ్లెస్సింగ్స్ అయితే పంపించండి. సో ఇంకా కంటిన్యూ అవుతాను కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి. చాలా ట్రై చేస్తున్నాను. చాలా కష్టంగా ఉంది చెప్పాలంటే ఇదంతా హ్యాండిల్ చేయడానికి. ఇండియాలో లాగా మనకి ఎవ్వరూ హెల్ప్ ఉండరు ఇక్కడ, ప్రతిదీ మనమే చేసుకోవాలి. సో కొంచెం కష్టంగానే ఉంది కానీ బట్ నాకు ఇష్టంగా ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తున్నాను. సో చూద్దాం ఎంతవరకు వెళ్తుంది జర్నీ అనేది తెలియదు. సో ఈ ఈ విషయం అయితే మీ అందరితో షేర్ చేసుకోవడానికి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. టైం వచ్చినప్పుడు షేర్ చేసుకుందామని వెయిట్ చేశాను. సో ఇప్పుడు ఆ టైం వచ్చిందనమాట. సో అందుకని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వీడియోస్ ఎడిట్ చేసి పెడుతున్నాను అంటే మీ సపోర్ట్ ఇంకా కావాలి. So please support me. Thank you for watching. Bye bye.